జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి తీరు తెలుసుకునేందుకు WATCH9 ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది. చూద్దాం. గురుకులం ఖాళీ అయిందని కథనాలు చూసాం. పెద్దాపూర్ గురుకుల పాఠశాల ఇది గేట్, ఇది ఓపెన్ ఉంది. ఇందులోంచి స్కూల్ నుంచి పిల్లలందరూ ఖాళీ అయ్యారని చెప్పారు కదా, ఒకసారి చూద్దాం.
అయితే ఈ పాఠశాలకు సంబంధించి స్కూల్ స్టాఫ్ అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేసినట్టుగా నేను ఒక రూమర్ వెళ్ళింది. అదంతా తప్పుడు సమాచారం. స్టాఫ్ ఎవరిని ఎక్కడ షిఫ్ట్ చేయలేదు, అందరూ ఇక్కడే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఆ సంఘటనకు బాధ్యురాలుగా చేస్తూ ఆ స్కూల్ ప్రిన్సిపల్ మాత్రం సస్పెండ్ చేయడం జరిగింది. ఆ ఒక్క మేడం మినహాయిస్తే పాత స్టాఫ్ని ఎవరిని కూడా యథావిధి స్థానంలో ఉంచనారు. సో అది ఫేక్ వార్త. అది కూడా
చూడొచ్చు. ఆ మున్సిపల్ సిబ్బంది అయితే ఆయా పనుల్లో నిమగ్నమయ్యారు. ఖచ్చితంగా ఇక్కడ గడ్డి అయితే లేకుండా చేస్తున్నారు కోరుట్ల మున్సిపల్ సిబ్బంది. గురుకులం ఖాళీ అయ్యిందని చెప్తున్నారు, కానీ గురుకులం ఖాళీ కాలేదు. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు భయాందోళనకు గురవుతున్నారని చెప్పేసి మాత్రం అక్కడ నుంచి 6th to 10th class, 9th class వరకు పిల్లల్ని అయితే తీసుకెళ్ళడం జరిగింది. కానీ 10th క్లాస్కి సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థులు ఉన్నారు, అలాగే ఇంటర్కి సంబంధించినటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. వారందరూ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు, వారు పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. మొత్తంగా ఇదంతా కూడా ఒక ఇది ప్రైవేట్ పాఠశాల కుట్రనా లేకపోతే రాజకీయ కోణమా, ఇది ఇక్కడ స్కూల్ని బదనం చేసేందుకు ఏమైనా శక్తులు అంటే ఇంకా ఇతర శక్తులను పనిచేస్తున్నాయనే విషయం ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే ఇంత చక్కగా మనం చూస్తున్నాం కదా, ఇందులో చాలా చక్కగా ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చొని చాలా హ్యాపీగా చదువుకుంటున్నారు విద్యార్థులు. కానీ దురదృష్టవశాత్తు కొన్ని సంఘటనలు జరిగాయి. బట్ పిల్లలు
ఈ చివరిలో కూడా రెండు సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే స్పష్టంగా సీసీ కెమెరాలలో ఏమొస్తుంది ఏం జరుగుతుందో మాత్రం కనిపిస్తూ ఉంటుంది. కొంతవరకు అయితే సీసీ కెమెరాలను బేస్ చేసుకొని మనం కొంత అంచనా వేయొచ్చు. ఇక్కడ మనం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మనం WATCH9 news అయితే ఉంది. గత అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఇక్కడ జరుగుతున్న సంఘటనలు తీరు చూస్తుంటే కొంత బాధాకరం అనిపిస్తుంది. గతంలో ఒక ఇద్దరు పిల్లలైతే పాము కాటు వల్ల మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నిజంగా పాము కాటు అని నిర్ధారించేందుకు ఇంతవరకు అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. కానీ ఇక్కడ పాములు కనిపించడంతో మాత్రమే ఈ పరిసర ప్రాంతాల్లో పాములు కనిపించడంతో పాము కాటుకు గురై చనిపోతున్నట్టుగా మనకు చనిపోయారని చెప్పేసి మనం నిర్ధారించుకోవడం జరిగింది. కానీ ఇది గడిచి గత 4 నెలల క్రితం జరిగిన సంఘటనలో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కూడా కోల్పోయారు. కానీ నేడు నిన్నగాక మొన్న జరిగిన సంఘటనలు చూస్తుంటే మాత్రం కొంత విచిత్రకరమైన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పాములు ఈ పాఠశాలలో ఏమైనా పగబట్టాయా, ఇందులో ఉన్నటువంటి విద్యార్థులు ఏమైనా పగబట్టాయా అనేది ఒక కోణం అయితే, మరి నిజంగా ఇందులో రాజకీయ కుట్ర కారణం ఏమైనా ఉందా, లేదంటే గ్రామస్తులు ఇక్కడ ఏదైతే కొంతమంది ఆరోపణలు వినిపించాయో ఆ గ్రామస్తుల ఆరోపణలు ఏమైనా ఉన్నాయని మొత్తంగా రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ బేసిక్గా మనం తెలుసుకుంటే ఏం జరిగిందంటే నిజంగా విద్యార్థులు కొంత ఈ భట్టి విక్రమార్క వచ్చిపోయిన తర్వాత మాత్రం ఇక్కడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వచ్చిపోయిన తర్వాత కొంత మార్పు కనిపించింది. అయితే ఆ మార్పు పిల్లలకు కొంత ఇబ్బందికరంగా కనిపించింది. పేరెంట్స్ ఏదైతే లోపలికి అలో చేయడం లేదు అనే ఒక కారణం కనిపిస్తుంది. ఆ పేరెంట్స్ అలో చేయకపోవడంతోనే అక్కడ ఉన్నటువంటి మొన్న విద్యార్థి ఒక నీడిల్తో గుచ్చుకున్నట్టుగా కొంత అనుమానం అయితే అటు విద్యార్థులు అయితే తెలపడం జరిగింది WATCH9 న్యూస్కి. నిజమేం కదా మరి, ఎందుకంటే అక్కడ పాము కాటు గురేస్తే కనుక అక్కడ ఉన్నటువంటి రిపోర్ట్లు మరి బయటకు రావాలి, కానీ ఎలాంటి రిపోర్ట్స్ అయితే రాలేదు. ఎందుకంటే ఆ జరిగిన సంఘటన ఆ విద్యార్థులే కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా చప్పుడు చేయలేకపోయారు. ఎందుకంటే ఏమైనా అయితే మళ్ళీ మా పైకి వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పట్లేదు. ప్రస్తుతం వీళ్ళు కోరుట్ల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పిల్లల్ని కూడా వాళ్ళు ఆ ఆసుపత్రి వైద్యులు ఏం తెలపలేకపోతున్నారు, ఆ సంఘటన గల కారణం తెలియదు. కానీ ఇక్కడ మాత్రం ఆ పాఠశాలలో పరిగణించినటువంటి దృష్టి మాత్రం అక్కడ నీడిల్తో గుచ్చుకొని ఆ విద్యార్థికి జస్ట్ ఒక పాము కాటు అని మాత్రం చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఎంత ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పాము కాటు సంబంధించినటువంటి విషయాన్ని నిర్ధారణ చేయాలి. అది మరి నిజంగా పాము కాట లేకపోతే వీళ్ళు నీడిల్తో గుచ్చుకున్నటువంటి విషయం అనేది ఆ నిజ నిర్ధారణ కావాల్సి ఉంది. సో ఏది ఏమైనా ఈ పెద్దాపూర్ గురుకుల పాఠశాల మాత్రం రాష్ట్ర ప్రభుత్వంకి కొంత కొరకరాని కొయ్యగా తయారైంది. ఎందుకంటే ఆ రాష్ట్రం అంతా ఆ గురుకులాలు ఏదైతే ఫుడ్ పాయిజన్ అని అదని ఇదని ఆ వార్తలు నిలుస్తూనే ఉన్నాయి. కానీ పెద్దాపూర్ గురుకుల పాఠశాల మాత్రం విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నట్టుగా కోల్పోయారు గతంలో. అయితే ఇప్పుడు కొంచెం ఇది నిన్నాక మన జరిగిన సంఘటన తీరు చూస్తే మాత్రం ఇక్కడ జరిగిన సంఘటన కంటే ఆందోళన ఎక్కువైంది. దాంతో విద్యార్థుల తల్లిదండ్రులు కొంత నిజంగా ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళ పిల్లలకు ఏం కాకుండా ఉండేందుకు పిల్లలైతే ఎంట తీసుకుపోయారు. ఇది ఒకసారి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా ఈ జరిగిన సంఘటన మీద కంపల్సరీ ఇక్కడ సీసీ కెమెరాలు కావచ్చు, ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ గమనించి ఏం జరిగిందని మాత్రం ఖచ్చితంగా నిజ నిర్ధారణ చేయాలి. ఎందుకంటే ఇది ఒక పెద్దాపూర్ పాఠశాలకు పరిమితం కాదు, ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఫోకస్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ జరిగిన సంఘటన మాత్రం ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇది మరి నిజంగా నీడిల్తో గుచ్చుకున్న విషయమా లేక పాము కాట, మరి ఏ ఇతర కారణం అనేది అధికారులే తేల్చాల్సి ఉంది. మొత్తంగా ప్రస్తుతం మనం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఉన్నాం. మనం తెలుసుకున్న విషయం మాత్రం నీడిల్తో గుచ్చుకున్నట్టే తెలుస్తోంది. అది కేవలం విద్యార్థులు ఎందుకంటే బయటకు పంపట్లేదని చెప్పేసి ఒక కారణంతో ఆ నీడిలు గుచ్చుకున్నట్టుగా చెప్తే, అంటే ఆ పాము కాటుగా వేసినట్టు చెప్తే మనక పంపిస్తున్నట్టుగా పంపిస్తారనే ఒక ఆలోచనతో ఇలాంటి ఏమన్నా పన్నగం పన్నారనే ఒక కోణం అయితే వినిపిస్తోంది. సో ఏది ఏమైనప్పటికీ అది పాము కాట లేదా నీడిల్తో గుచ్చుకున్న విషయమా, ఇంకేంటి అనేది మాత్రం అధికారులే అధికారికంగా విడుదల చేయాల్సి ఉంటుంది. ఈ కథనం కనుక నచ్చితే, మా కథనం కనుక నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలు మా కామెంట్ రూపంలో తెలపాలని కోరుతున్నాను. Thank you friends.